Nellore అంటే తనకెంతో ఇష్టమని, ఇక్కడి ప్రజల అభిమానం, ప్రేమ తన మీద ఎల్లప్పుడూ ఉంటుందని హీరోయిన్ మీనాక్షి చౌదరి అన్నారు. నెల్లూరు మినీ బైపాస్ రోడ్లో ఉన్న వారాహి సిల్క్స్ షోరూంను ఆమె ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమెను చూసేందుకు నెల్లూరు కుర్రోళ్లు పోటీపడ్డారు. పెద్ద ఎత్తున షోరూం వద్దకు చేరుకున్నారు. వారిని ఉద్దేశించి మీనాక్షి కాసేపు మాట్లాడారు.
వాళ్ళిద్దరిని కూడా welcome చేద్దామంటే నెల్లూరు ఒక్కసారి మీ ఎనర్జీ వినబడాలి. కమాన్. ఓకే, సో ఒక్కసారి, సో ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు గార్జియస్ లేడీస్ హైదరాబాద్ వరకు వినపడాలి. ఏది మరొకసారి ట్రై చేద్దాం. కమాన్.
సూపర్ ఉన్నారు అసలు, ఒక్కొక్కళ్ళు గ్లామర్ కొట్టేస్తూ ఉన్నారు. బాబా బాబా, ఎక్కడైనా సరే ఫుడ్ విషయంలో మనం ఏమైనా వంక పెట్టొచ్చు, కానీ నెల్లూరులో ఫుడ్ విషయంలో వంక పెట్టలేము అనడం అతిశయోక్తి కాదు. అంత అద్భుతంగా మీరు బోలెడంత ప్రేమతో మా అందరికీ ఫుడ్ పెడుతూ ఉంటారు. ఇక్కడ ఉండేటువంటి మా స్టార్ మహిళలకి అలాగే స్టార్ పురుషులందరికీ స్వాగతం. వారాహి ఓపెన్ అయిపోతుంది. ఇదిగోండి మణిదీప్ గారు పక్కనే ఉన్నారు. The most dynamic, energetic, smart, ఇంకేమేం పేర్లు ఉన్నాయో అన్ని పెట్టేసుకోవచ్చు. ఈయన మెల్లిగా సినిమాల్లో కూడా వచ్చేస్తారేమో అన్న డౌట్. అలాగే వాళ్ళ ఆవిడ స్పందన గారు, ఆవిడ సహాయ సహకారాలతో మణిదీప్ గారు ఒక బ్రాంచ్ తర్వాత ఇంకొక బ్రాంచ్ పెట్టుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నారు. ఇప్పుడు వారాహి సిల్క్స్ మీకు నెల్లూరులో కూడా వచ్చేసింది. అండ్ మీకు కావాల్సినటువంటి క్వాలిటీ అండ్ రకరకాలైనటువంటి వెరైటీలకి చిరునామా, సంప్రదాయానికి సౌందర్యానికి వారధి మన వారాహి సిల్క్స్. నేను గత సంవత్సరం నుంచి చెప్తూనే ఉన్నాను, నిద్రలో లేపి అడిగినా కూడా చెప్పేస్తాను నేను. సో మీ అందరికీ కూడా ఆడవాళ్ళకి షాపింగ్ చాలా బాగా జరగాలని, మగవాళ్ళ జేబులు ఖాళీ అవ్వాలని, వదిలే ఎంత అయితే అంత ఓకేనా? హలో హలో అన్నయ్య బాయ్. ఇక్కడికి విచ్చేసినటువంటి మా అంకుల్స్ అందరికీ, అంకుల్స్ ఒకసారి చేయొద్దండి. ఇంతమంది అంకుల్స్ ఉన్నారా? ఎత్తేస్తున్నారు అసలు. ఇంతమంది అన్నయ్యలకి, బావలకి, మామయ్యలకి, తాతలకి, అందరికీ అందరికీ వెరీ వెరీ హార్టీ welcome చెప్తూ ఉన్నాను. ఆహ్వానించినందుకు ధన్యవాదాలు చెప్తూ I'm handing over to Suman.
ఎండ లేదు, వాన లేదు, ఒకవేళ వరద వచ్చినా లెక్క చేసేవాళ్ళం కాదు మీనాక్షి గారి కోసం. అలా
ఎలా ఉన్నారు? ఇది మీకోసం, మీ ప్రేమ నాకు ఎంత ఎంకరేజ్ చేసింది. I was like, I will come overnight drive చేసి ఇక్కడికి వచ్చాను. సో చాలా చాలా హ్యాపీ. మీ అందరి ఫేసెస్ చూసి నాకు so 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 happy. And మళ్ళీ కూడా మాట్లాడతాను నేను లోపలికి వెళ్ళి తర్వాత. కానీ thank you so much.
Nellore one of my favourite cities. ఇక్కడ ఫుడ్ బాగుంది, ఇక్కడ మీరు అందరూ చాలా బాగుంది. సో ఎంత ప్రేమ చూపించడానికి thank you so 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 much. Thank you, thank you.
ప్రజాదరణ పొంది అచ్చ తెలుగులో అచ్చు తప్పు లేకుండా మనందరినీ ఎప్పుడు అలరించే సుమ గారిని చూడడం చాలా సంతోషంగా ఉంది. Welcome to Nellore సుమక్క, హార్టీ హార్టీ welcome. ముందు సుమ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. వందనా గారు ఇద్దరు ఈనాటి ముఖ్య అతిథులు. మోస్ట్ అవైటింగ్ మూమెంట్ మన మీనాక్షి చౌదరి గారిని అలాగే సుమ కనకాల గారిని ఆహ్వానిస్తున్నారు. So hearty welcome to both of you. అత్యంత ప్రజాదరణ పొంది అచ్చ తెలుగులో అచ్చు తప్పు లేకుండా మనందరినీ ఎప్పుడు అలరించే మా సుమ గారు ఒక పక్క, అలాగే అత్యద్భుతమైన సినిమాలతో మున్ముందుకు దూసుకుపోతూ మనందరి మనసును గెలుచుకున్న మీనాక్షి చౌదరి గారు మరొక పక్క. సో ఇద్దరు అతిథుల్ని సాదరంగా ఆహ్వానిస్తున్నాము.
ఒక్క నిమిషం నేను ఫోన్ చేస్తాను, ఆయిల్ పట్టించుకొని పోవాలి. ఉండు. లైటింగ్ లైట్నింగ్ మీరు మీద మీద పడిపోతే ఏం చేయాలి? మనసు అయ్యా.
సిగ్నల్ అందుకోలేదు, నేను చేస్తాను.
Go to second floor. Second.
Madam
Please.
Sir.
మీరు మీకు మ్యాచింగ్ చాలా బాగుంది.
Okay, this camera please.
ఇళ్ళల్లో దగ్గరగా చూసి మీరు మా ఇంట్లో ఫ్యామిలీ మెంబర్ లాగా.
Sir, थोड़ा अंदर.
సుమక్క చూడక సుమక్క.
Madam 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 Suma madam.
నువ్వు కూడా సరిపోతావా?
మేడం ఒకసారి ఇటు.
ఫోటోలు కూడా తీసుకోకుండా.
Okay, everyone one photo here, this camera.
సుమగారికి ఒకసారి. సుమా మేడం చూడండి మేడం.
Sir madam madam madam
మళ్ళీ అందరూ కవర్ చేయ మళ్ళీ వెనక్కి రా మళ్ళీ వస్తుంది.
ఓకే, నమస్కారం. వారాహి సిల్క్స్ నెల్లూరు ఓపెనింగ్కి వచ్చేసినటువంటి ప్రెస్ మిత్రులందరికీ కూడా స్వాగతం. ఈ వారాహి సిల్క్స్ ఫస్ట్ జూబ్లీ హిల్స్లో మొదలు పెట్టారు. ఆ తర్వాత నెక్స్ట్ బ్రాంచ్ వచ్చేసి కూకట్పల్లి, అది అయిపోయిన తర్వాత నెల్లూరు. ఇప్పుడు 27వ తారీఖున ప్యాట్నీ సెంటర్లో 4వ బ్రాంచ్ని మొదలు పెడుతూ ఉన్నారు. అంటే చాలా తక్కువ కాలంలోనే దీన్ని చేయగలిగారు. అంటే జనాలకి వారాహి సిల్క్స్ మీద ఉన్నటువంటి నమ్మకం వల్ల మాత్రమే జరిగింది. క్వాలిటీ మనం సప్లై చేయకపోతే ఇన్ని బ్రాంచెస్ ఇంత తక్కువ కాలంలో ఓపెన్ చేయడం అనేది సాధ్యపడేది కాదు. మణిదీప్ గారికి, స్పందన గారికి హార్టీ కంగ్రాచులేషన్స్ తెలియజెప్తూ ఉన్నాము. దీనికి మీరు ఏదైతే జూబ్లీ హిల్స్తో స్టార్ట్ చేశారో అదే క్వాలిటీని అన్ని దగ్గరలో మెయింటైన్ చేస్తూ వెళ్తారు అనేటువంటి నమ్మకం మాకు కూడా ఉంది. అండ్ వారాహి సిల్క్స్లో ఉండేటువంటి ఇంకొక బిగ్గెస్ట్ అడ్వాంటేజ్ ఏంటంటే 500 రూపాయల చీరల నుంచి 10 లక్షల రూపాయల వర్త్ ఆఫ్ సారీస్ ఉన్నాయి. అండ్ ప్రతిసారి ఎప్పుడైనా సరే ఇలాంటి షాపింగ్ కాంప్లెక్స్ ఓపెన్ చేసినప్పుడు 10,000 రూపాయల షాపింగ్ చేస్తే 22 క్యారెట్ గోల్డ్ కాయిన్ని ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. సో నెల్లూరులో ఉండే వాళ్ళందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాము. ఎందుకంటే ఆడవాళ్ళకి, మగవాళ్ళకి కూడా బంగారం అంటే చాలా ఇష్టమే. ఆడవాళ్ళకి బంగారం అంటే చాలా ఇష్టం. హస్బెండ్స్కి ఏమో పెళ్ళాలే బంగారాలు కాబట్టి వాళ్ళ బంగారం కోసం ఏమైనా చేస్తారు. సో వారాహి సిల్క్స్లో తప్పకుండా షాపింగ్ చేయండి, you won't be disappointed. బోలెడంత వెరైటీ ఉంది. అండ్ మీనాక్షి గారు కూడా దీంతో అసోసియేట్గా ఉన్నారు. She's a brand ambassador for Varahi Silks. Very very happy.
సారీస్ నేను వారాహి సిల్క్స్తో లాస్ట్ 1 ఇయర్ నుంచి నేను అసోసియేటెడ్గా ఉన్నాను. మీరు చూస్తూ ఉంటారు వారాహి సిల్క్స్లో వచ్చేటువంటి చాలా రకరకాల రీల్స్. మా మణిదీప్ గారు ఏదైనా సరే డిఫరెంట్గా చేయాలి కాన్సెప్ట్స్ అని తీసుకొస్తూ ఉంటారు. బ్రహ్మానందం గారు నేను చేసింది అలాంటి ఒక
బ్రహ్మానందన్ గారు, మీరు ఆ డైలాగ్ మళ్ళీ రిపీట్ చేయాలా? మన ఫేమస్గా ఇప్పుడు ఒక డైలాగ్ చేశారు రీసెంట్గా, మళ్ళీ అది సుమగారు రిపీట్ చేయాలా?
వారాహి సిల్క్స్ పట్టు చీరలు, అలాగే బోలెడని.
నెల్లూరులో ఏం జరుగుతోంది?
నెల్లూరులో ఏం జరుగుతుంది, నెల్లూరులో ఏం జరుగుతుంది అంటే నెల్లూరులో వారాహి సిల్క్స్ ఓపెనింగ్ జరుగుతుంది. అదే ఈ రోజు జరిగింది. అండ్ ఇక్కడికి వచ్చాము. అక్కడ రకరకాలైనటువంటి పట్టు చీరలు ఉన్నాయి, ఫ్యాన్సీ సారీస్ ఉన్నాయి, ఎంబ్రాయిడరీ సారీస్ ఉన్నాయి, వెడ్డింగ్ సారీస్ ఉన్నాయి, కాక్టైల్ సారీస్ ఉన్నాయి. మీకు ఎలాంటి సారీస్ కావాలన్నా అలాంటివి ఉన్నాయి. ఆల్రెడీ మీరు చూస్తున్నారు, నేను కానీ స్పందన గారు కానీ మీనాక్షి గారు కానీ కట్టుకున్నటువంటి చీరలన్నీ వారాహి సిల్క్స్ సారీసే. అండ్ నాకు తెలిసి ఏదైనా సారీస్ పరంగా కూడా ఏమైనా రికార్డు నేను దాన్ని లెక్క పెట్టలేదు, కానీ నేను ఇప్పటి వరకు దగ్గర దగ్గర ఒక 6000 చీరలు కట్టుంటాను. స్టార్ మహిళ అనేటువంటి ఒక షోలోనే 5000 చీరలు కట్టాము. ఆ తర్వాత మిగిలిన షోస్ అన్ని కలిపి ఇంకొక 1000 చీరలు అయ్యి ఉంటాయి. అలాంటిది ఇప్పుడు వారాహితో కూడా అసోసియేట్ అవ్వడం చాలా హ్యాపీగా ఉంది. వన్స్ అగైన్ హార్టీ కంగ్రాచులేషన్స్ అండి.
Thank you.
And ఇప్పుడు మీనాక్షి గారు మాట్లాడతారు.
Yes, all చాలా చాలా సంతోషంగా ఉంది, చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే ఇది నా third store opening with them and I'm so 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 happy. First Jubilee హిల్స్లో it started and కూకట్పల్లిలో and ఇప్పుడు ఇక్కడ నెల్లూరులో. And like they said, 27th ఇప్పుడు next store opening, fourth store opening వారాహికి is in Patny. So congratulations Manideep గారు అండ్ స్పందన గారు, మీరు ఒక బ్రాండ్ క్రియేట్ చేస్తున్నారు అండ్ ఇక్కడ అన్ని సారీస్ ఎంత అందంగా ఉన్నాయి. And I think I personally నాకు సారీస్ చాలా ఇష్టం అండ్ ఫర్ మీ ఆల్సో. అది ఈ రోజు కూడా నేను ఒక వారాహి సారీకి have come. So చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. అండ్ మీరు ఇంకా గ్రో అవ్వాలి, ఇంకా చైన్స్ ఓపెన్ చేయాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను to both of you. And అలాగే ఈ బ్రాండ్ క్వాలిటీ, క్వాంటిటీ, అది ఒక నేమ్ మీరు మెయింటైన్ చేస్తున్నారు. It's such an amazing thing and I think Varahi is something that's gonna be remaining మన తెలుగు వాళ్ళకి. I think it's gonna be an important name. పండుగ అయినా, పెళ్ళైనా, అంటే whatever the occasion maybe, I think Varahi is ఒక వన్ స్టాప్ డెస్టినేషన్. సో డెఫినెట్గా ఈరోజు ఇప్పుడు I think offers కూడా స్టార్ట్ ఉన్నాయి. 22 క్యారెట్ గోల్డ్ ప్రతి I think shopping పర్చేస్కి ఒక అమౌంట్. సో ప్లీజ్ రండి అండ్ ఇక్కడ మీరు కూడా చూస్తే you will understand ప్రతి, అండ్ I wish that ప్రతి ఒక్క లేడీ ఇక్కడ వచ్చినందుకు who tries on sarees will become more confident and more బ్యూటిఫుల్గా అని I hope and I think they will feel that. So very very happy ఈరోజు నెల్లూరుకి to be a part of this opening and congratulations again.
Without Balayya sir.
Yes, without Balayya sir, కానీ with Suma ma'am.
లేదు ఇవాళ అంటే బాలకృష్ణ గారు ఈ రోజు రాలేకపోయారు, but we are all there with Balakrishna గారు.
And
సో
Balakrishna గారు,
yes,
జై బాలయ్య,
జై బాలయ్య.
Jai Balayya.
జై బాలయ్య.
So hosting also. So first of all ఇక్కడికి వచ్చిన నెల్లూరు పాత్రికేయ మిత్రులు, మీడియా వాళ్ళు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ అందరికీ thank you so much. Nellore అనేది మాకు చాలా ప్రత్యేకమైన స్టోర్. ఎందుకు అంటున్నారంటే ప్రత్యేకమని, ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా ఫస్ట్ స్టోర్ని నేను నెల్లూరు ఎంచుకోవడం జరిగింది. ఎందుకంటే నెల్లూరులో కనుక హిట్ అయితే ఆంధ్రప్రదేశ్ మొత్తం ఎక్కడ పెట్టినా సరే హిట్ అవుతుందని, ఇంకొకటి ఏంటంటే నెల్లూరు ప్రజలు అంత బాగా రిసీవ్ చేసుకుంటారని మంచి నమ్మకంతో ఇక్కడ మనకు నెల్లూరులో కూడా చాలా టెంపుల్స్ ఎన్ని ఫేమస్ అలాగా ఇక్కడ శారీస్ కూడా అలాగే ఫేమస్ చేద్దామని చెప్పి మూడవ బ్రాంచ్ని నెల్లూరుగా ఎంచుకున్నాము. మొట్టమొదటిది జూబ్లీ హిల్స్, 2 కూకట్పల్లి, 3 నెల్లూరు, 4 రేపు 27వ తారీఖున ప్యాట్నీ సెంటర్, అండ్ 5 అతి త్వరలో మన రాజధాని విజయవాడలో కూడా నెక్స్ట్ 1.5 మంత్లో ఉండబోతుంది. అండ్ ఈ స్టోర్స్ అన్నీ కూడా మాకు మొట్టమొదటి స్టోర్ ఓపెన్ చేసింది బాలకృష్ణ గారు. ఆయన చేత్తో ఓపెన్ చేసినప్పుడు అన్నారు, మణిదీప్ మీరు 50 స్టోర్ల దాకా నాన్ స్టాప్గా వెళ్ళాలన్నారు. సార్ ఆ 50 స్టోర్లకి సార్ ఈరోజు బిజీగా ఉండడం వల్ల, ఆయన స్కెడ్యూల్ లేకపోవడం వల్ల రాలేదు. Is associated with us and we are very happy to be associated with Meenakshi garu as well as Suma garu. మీరు ఎప్పుడు రీల్స్ చూస్తూ ఉంటారు. Suma garu entertainers in the reels as well as Meenakshi garu is our brand ambassador and we are so happy to be associated with them. And Meenakshi ma'am, thank you so much. She travelled, అంటే ఆల్మోస్ట్ ఒక 10 to 12 hours travel చేసి నిన్న నైట్ 7 o'clockకి అక్కడి నుంచి కాకినాడ నుంచి స్టార్ట్ అయ్యి ఆన్ రోడ్ మన నెల్లూరుకి స్టోర్ ఓపెనింగ్ కోసం వచ్చారు. సహజంగా ఎవరన్నా ఉంటే బిజీగా ఉన్నారని చెప్తారు, but she put the efforts and మీకోసం, మనందరి కోసం, నెల్లూరు వాళ్ళ కోసం వచ్చినందుకు thank you so much ma'am. And Suma garu కూడా any time ma'am is just our in house,
1 hour flight ఎక్కి వచ్చాను తిరుపతి వరకు. చెప్పాలి మీరు అది
but still ma'am is so close, like మా ఫ్యామిలీ మెంబర్. అండ్ మ్యామ్ వారాహి కాకుండా ఇంకేదైనా బ్రాండ్ చేసినా మేము ఒప్పుకోం, మేడంని కూడా రిసీవ్ చేసుకోరు. This is done. So we are very happy. And ఈ నెల్లూరు ఓపెనింగ్కి స్పెషల్గా మేము జనరల్గా అన్ని చోట్ల 15,000 వర్త్ పర్చేస్ చేస్తే గోల్డ్ కాయిన్ పెడతాం. కానీ నెల్లూరు వాళ్ళ కోసం స్పెషల్గా ఎంత రేటున్నా సరే పర్లేదని బంగారం 10,000 పర్చేస్ కంటే పర్చేస్ వాల్యూని తగ్గించి గోల్డ్ కాయిన్ అదే వాల్యూతో ఎక్స్ట్రా గోల్డ్ కాయిన్ ఇస్తున్నాము. అంటే 22 carat gold coin on every purchase of 10,000 worth sarees. అంటే మన దగ్గర ఈ స్టోర్ చూసి చాలామంది అమ్మో ఇదేదో పెద్ద ఇదిలా ఉంది, ఈ స్టోర్ చాలా కాస్ట్లీ అనుకుంటారు. కాదండి, ఈ 3 ఫ్లోర్లు కూడా ఎక్కడికక్కడ సెగ్మెంట్ వైజ్గా డివైడ్ చేసి బ్రైడల్కి మీరు చూస్తున్న ఫ్లోర్ అంతా పెళ్లి పట్టు చీరలు. ఇక్కడ మినిమం 500 నుంచి స్టార్ట్ చేసి 10 లక్షల వరకు శారీ ఉంటుందండి. రికార్డ్ ప్రైస్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో మీరు హైదరాబాద్కో లేకపోతే ఇటు చెన్నైకో వెళ్ళే పనిని లేకుండా నేను నెల్లూరుకే వస్త్ర ప్రపంచాన్ని, పట్టు చీరల ప్రపంచాన్ని మీ నెల్లూరులో స్థాపించాం. మీకు చెన్నై ఖర్చులు, హైదరాబాద్ ఖర్చులు అన్నీ సేవ్ చేశాను. మీరు ఇక్కడికి రండి. అండ్ వారాహి పెట్టింది క్వాలిటీకి పేరు, price comparison, Varahi price promise అని ఒక గ్యారంటీ ఇస్తున్నాము. ఒక రాజమౌళి స్టాంప్ ఎలా ఉంటుందో వారాహి స్టాంప్ ఒకటి, ముద్ర ఒకటి చేసాం మేము. అదేంటంటే ప్రైస్, క్వాలిటీ, రేంజ్, అతి ముఖ్యంగా సర్వీస్. అతిథి దేవో భవ. మా సర్వీస్ తీసుకున్న ఎవరైనా సరే 1000 రూపాయలు చేరుకోనండి, 10,000 చేరుకోనండి, 10 లక్షలు చేరుకోనండి, ఆతిథ్యం మాత్రం ఒకటే. భోజనాలు, సకల సదుపాయాలు, సౌకర్యాలు మా వారాహి ప్రత్యేకం. మీరు ఎక్కడ బ్రాంచ్కి వెళ్ళినా సరే మిమ్మల్ని అతిథి దేవో భవ అని చెప్పి welcome చేసి, మీకు welcome drinks నుంచి స్టార్ట్ చేసి మధ్యాహ్నం టైంలో భోజనాలు వరకు, స్నాక్స్ వరకు అంగరంగ వైభవంగా మీరు కొత్త ఇంటికి సంక్రాంతి అల్లుడు ఎలా వస్తే ఇంటికి రిసీవ్ చేసుకుంటారో అలాగ రిసీవ్ చేసుకుంటాం. ఇది మా వారాహి ప్రత్యేకత. సో మీరు అందరూ నెల్లూరు వాసులందరూ కూడా ఒక్కసారి కొనడానికి కాదు, వారాహిని చూడడానికి రండి. వచ్చి మా ఆతిథ్యాన్ని రిసీవ్ చేసుకోండి. మళ్ళీ వెళ్ళి 10 మందికి చెప్పే బాధ్యత మీది, నాది కాదు. పరిచయం మా వంతు, మీ అందరూ మీరే పరిచయం చేసుకుంటారు. And thank you so much ఇక్కడ పాత్రికేయులందరూ ఇంత ఓపికగా వెయిట్ చేసి మా అందరినీ ఇంత వెల్కమింగ్ చేసినందుకు. అండ్ మళ్ళీ మీనాక్షి గారు, సుమ గారు, అండ్ కుదిరితే బాలయ్య బాబు గారు కూడా ఆయన డేట్ సహకరిస్తే ఇంకా ఎన్నో బ్రాంచ్లకు మీరు అందరూ రావాలని, అండ్ మమ్మల్ని ఇలాగే నెల్లూరు వాసులు కూడా మమ్మల్ని ఆదరిస్తారని భావిస్తూ thank you so much. Varahi Silks, Suma గారు will tag our tag line. Varahi Silks, సాంప్రదాయానికి సౌందర్యానికి వారధి.